I am R K Reddy. ముందుగా తెలుగు రాష్ట్రాల ఫౌండర్లందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు.
ఫస్ట్ లీగల్గా ఇంతమందిని కంపెనీ తీసుకొస్తుంది. వీళ్ళ కొందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు. ఇంటర్నెట్ టూల్స్ను మనం అమ్మబోతున్నాం. ఈ ఇంటర్నెట్ టూల్స్ వీళ్ళకి దేనికి? చదువుకున్న వాళ్ళకే తెలుసు, చదువు లేని వాళ్ళకి ఎలా తెలుసుద్ది? అందుకనే కంపెనీ లీగల్ వేలో విక్టరీ విత్ యాష్ అనేది ఒక ఇది ఎడ్యుకేషన్ ప్లాట్ఫారం. ఈ ప్లాట్ఫారంలో ముందు అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎడ్యుకేషన్. మన ఫౌండర్లు అందరికీ మొత్తానికి వస్తుందండి లింకు, ఎవరు మిస్ అయ్యేది లేదు, అందరికి ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎందుకు దీంట్లో పార్టిసిపేట్ చేసి మీరు వినొచ్చు. సరే, ఈ ట్రైనింగ్ అంతా కూడా మీరు వినొచ్చు, తెలుసుకోవచ్చు. తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మన బిజినెస్ స్టార్ట్ అవుతుంది. అంటే రేపటి రోజున ఈయన చదువు లేదు, ఎట్టగట్టిచ్చారు, వీళ్ళకి ఎట్లా ఇచ్చారు ఈ ప్రోడక్ట్ అనే దానికి ఛాన్స్ లేకుండా వచ్చిన వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు తెలుసుకున్న తర్వాతే వాళ్ళకి కూడా అందులో ఫ్రీగానే మేము ట్రైనింగ్ ఇచ్చాం, డబ్బులు తీసుకోవాలి. ట్రైనింగ్ ఇచ్చి ఇతన్ని బిజినెస్లోకి ఎంటర్ చేసాము అనేది పక్కా లీగల్. దానికోసం ఇది ఒక వారధి, ఇది ఒక ఎడ్యుకేషన్ వారధి. ఈ వారధి నుంచి ఎడ్యుకేషన్ తీసుకొని అసలైన బిజినెస్లోకి మనం ఎంటర్ కాబోతున్నాం. ఇది అయితే ఇక్కడ లింకులు రాగానే నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని కొట్లాడాల్సిన పని లేదండి. ఎవ్వరు కూడా ఇక్కడ ప్రయారిటీ ఇచ్చాడు అంటే బాధ్యత మీద పెట్టింది కంపెనీ, బాధ్యత మీద పెట్టింది. రేపటి రోజున ఈ ప్రయారిటీలో మీరు రెఫరల్ తీసుకొని మీరు వాళ్ళ ఇన్విటేషన్, అది అదే జాయినింగ్ అని కాదండి, ఇన్విటేషన్. ఇప్పుడు నాకు వచ్చింది అనుకో, నేను పంపించేది ఇన్విటేషన్, నా ద్వారా నువ్వు రా ట్రైనింగ్లోకి రమ్మని. అలాంటి ఇన్విటేషన్ను ఎంతమందికి అయితే మనం ఇస్తున్నామో వాళ్ళందరూ కూడా మన సర్కిలు. మన సర్కిల్లో ఉన్నారంటే ఏంది, మన రెస్పాన్సిబిలిటీ. వాళ్ళకి ఏదన్నా మెయిల్ ప్రాబ్లమా, ఇంకో ప్రాబ్లమా, మీటింగ్స్ కావాలన్నా, లేదంటే ఇది ఇంగ్లీష్లో చెప్పిన తెలుగులో అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పాలన్నా, లేదంటే వాళ్ళకి చిన్న ఏమైనా మీటింగ్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఎవరు సర్కిల్లో తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు సర్వీస్ ఇవ్వాలి. ఈ సర్వీస్ బేస్లోనే ప్రయారిటీ ఇస్తున్నాడు తప్పితే టీములు చేసుకునేది కాదు ఇది. చాలామంది అనుకోవచ్చు భలే ఛాన్స్ వచ్చింది మళ్ళీ డైరెక్ట్ జాయిన్ చేసుకునేదంట అని రకరకాల వాళ్ళు అసలు మాట్లాడితే మాకు నవ్వు వస్తుంది. అసలు ఏందో ఎందుకు చెబుతున్నారో, వీళ్ళు ఏం నాలెడ్జ్తో చెప్పారో నాకు అర్థం కాదు. చాలామంది అయితే టీములు ఇంక లేవంట, మొత్తం మళ్ళీ వేసుకోవడం అంటే టీములు. అంటే ఇది బిజినెస్ అనుకుంటున్నారా, లేదంటే ఇది ఏమన్నా సీఈఓ ఏమన్నా మీకు ఎలా కనిపిస్తున్నాడు యాష్ గారు? ఆయన బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకోవాలంటే బిజినెస్ని బిజినెస్గానే డెవలప్ చేసుకుంటారు కానీ డెస్ట్రాయ్ ఎవరు చేసుకోరండి.
మీరు ఆలోచించండి, ఇది రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక business, official official high quality business, I T business. ఇది రాయల్టీగా రిచ్గా ఉంటుంది. పర్పస్ ఒక స్టైల్లో ఎలా ఉంటుందంటే, ఒక మనకి ఏదైతే ఇప్పుడు వెర్షన్ ఉందో ఆ వెర్షన్ అలాగే ఉంటుంది, కానీ దాన్ని ఎప్పుడు డిస్ట్రాయ్ చేయడు. అందుకని ఇక్కడ మీ ఊహలో ఆలోచనలన్నీ వదిలేసి ఈ ట్రైనింగ్ సెంటర్లోకి వచ్చేదానికి మీరందరూ కూడా ఎవరికైతే ప్రియారిటీ వచ్చిందో వాళ్ళ ద్వారానే వెళ్దాం. ఇప్పుడు మాకుంది, మా సీనియర్కి వస్తే ఆయన ద్వారా నేను వెళ్తా, ఓకేనా? అట్లా ప్రతి ఒక్కరు కూడా ఎవరు సీనియర్ ఎవరు టీంలో వాళ్ళు ప్రిఫరెన్స్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఇది ఇది ఎప్పటికీ ఉంటుందండి. ఈ యొక్క ప్రియారిటీ ఉన్న పర్సన్ ద్వారా మనకి ఎప్పుడు ఆ సర్వీసు ఆ ప్రిఫరెన్స్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈ రోజుకు మాత్రమే కాదు. మీరు కొంతమంది ఆలోచనలు ఉండొచ్చు, ఫారిన్లో లీడర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇస్తారు, ఆ గతంలో మనం వాళ్ళ వాళ్ళు తీసుకున్నాము లింకులని. కానీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీకు సర్వీస్ చేయగలరా? ఆన్లైన్లో ఏదో మీటింగ్ పెట్టుకుంటే వినాలి నువ్వు అంతే. నీకు ఒక ప్రాబ్లం వచ్చింది, క్లాస్ సాల్వ్ చేస్తాడా? నీకు ఒక గ్రూప్ మీటింగ్ కావాలా, పెడతారా? మరి దాన్ని కూడా ఆలోచించుకోండి. కొంతమంది ఉండొచ్చు, అత్యుత్సాహం ఉండొచ్చు. ఫారిన్ వాళ్ళు అయితే దూరపు వాళ్ళు కదా, కొండలు నున్నంగా ఉంటాయి, దూరపు కొండలు నూనె పనే దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కొందరు. కానీ ఇక్కడ టీముని లైఫ్ టైం తీసుకెళ్ళాలి. ఈ దీంట్లో ఆన్పాసివ్లో లైఫ్ టైం మన టీం డెవలప్మెంట్కి ఎవరు అర్హులు, ఎవరైతే కరెక్టు, ఏ సీనియర్ ద్వారా అయితే సర్వీస్ అందుద్ది అనే దాని మీద బేస్ చేసుకొని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అది నేనైనా సరే, మీరైనా సరే, నేనైనా అంతే. నా సీనియర్ మంచోళ్ళు ఎవరంటే చాలా మాకు మాకున్న సీనియర్ మంచోడే, నేను కాదంటలా, మంచి సీనియరే కాబట్టి మా సీనియర్తోనే మేము సెలెక్ట్ చేసుకుని వెళ్తాం. ఆ విధంగా ప్రతి ఫౌండర్ కూడా ఆలోచించి చేసుకోండి, తొందరపాటు నిర్ణయం వద్దు. ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే, టీము కోసం కాదు. ఇక్కడ వచ్చినంత మాత్రాన టీములు అనేది కాదండి, టీముకి సంబంధం లేదు, ఇది ఎడ్యుకేషన్ సర్కిల్ మాత్రమే. అందుకని ప్రతి ఒక్కరు కూడా విక్టరీ విత్ యాష్లోకి అందరికి కూడా ఒకేసారి లింకులు ఇస్తానని కూడా చెప్తున్నారు. ఆ ప్రాసెస్ ఏందో రేపు సీఈఓ గారు మీటింగ్ పెడతాడు, లేదంటే ఓఈఎస్లో క్లారిటీగా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అది చూసి తెలుసుకున్న తర్వాతే లింకులు వస్తాయి, అంతేగాని ఏం చెప్పకుండా రావు, సడన్గా రావు. ఓఈఎస్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, మెయిల్కి లింకులు వస్తాయి ప్రయారిటీ వాళ్ళకి, వాళ్ళ ద్వారా మనం ఎంటర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఓకే. ఇది మొత్తం కూడా సీఈఓ మొత్తం విషయం చెప్పిన తర్వాతనే తీసుకెళ్తాడు. ఇది విక్టరీ విత్ యాష్లో ఎడ్యుకేషన్ తీసుకోబోతున్నాం వన్ మంత్ పాటు. అయితే ఇక్కడ మనకి మళ్ళీ ప్రతి ఫౌండర్ కూడా ఇప్పుడు మనం అతి ముఖ్యమైన పని ఏంటంటే కేవైసీ.
ఈ కేవైసీ ప్రాసెస్ అనేది ఈ నెల రోజులు ఇది జరుగుతున్న క్రమంలోనే ఇచ్చే అవకాశం ఉంది. ఈ కేవైసీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎడ్యుకేషన్ ప్లాట్ఫారంలోకి ఎంటర్ అవుతాం, ప్లస్ కేవైసీ కూడా చేసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తుంది. ప్రతి ఒక్కరు కేవైసీ లింకులు కూడా వస్తాయి. అది వైఎస్ ద్వారా రావచ్చు, లేదంటే మెయిల్ ద్వారా అయినా రావచ్చు. ఈ లింకుల ద్వారా మనం మనందరం కూడా మన కేవైసీలు కంప్లీట్ చేసుకుంటాం. కేవైసీ ప్రాసెస్ అయిపోయిన తర్వాతనే మనకి ఏదన్నా పెండింగ్ రావాలన్నా, మనకి ఏదన్నా కంపెనీ ఇచ్చే బోనస్లు కావాలన్నా, స్పెషల్ ఇన్కమ్స్ కావాలన్నా అన్నీ కూడా కేవైసీ అయిపోయిన తర్వాతనే. అయిపోయిన తర్వాత అఫీషియల్ లాంచ్ డేట్ కూడా చెప్తారండి. వరకే అఫీషియల్ వర్క్ కేవైసీ కాగానే అయిపోదు, Official launch, global launch time కూడా డేట్లు చెప్తాడు. ఆ రోజున మనం న్యూ సైట్లోకి మన లింక్ తోటి మనం అందరం కూడా యథావిధిగా వెళ్తాం. యథావిధిగా వెళ్తాం కాబట్టి ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎవరు టెన్షన్ పడే పని అయితే లేదు. ఇది ఈ విధంగా మనకి ప్రాసెస్ అనేది నడవబోతుంది my dear founders. అందరూ కూడా క్షుణ్ణంగా ఆలోచించుకొని ఎవరు సీనియర్ ఎవరిని ప్రిఫరెన్స్ చేసుకొని, ఎవరు సర్కిల్ ఎవరు సర్వీస్ అయితే బాగుంటుందని తెలుసుకొని ఎంటర్ అవ్వండి. మనం అందరం కలిసి వర్క్ చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ఎవరు ఎన్నన్నా ఎవరు ఏమనుకున్నా వరల్డ్లో ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో రెండు ఆంధ్ర తెలంగాణలో ఉన్నంత ఫౌండర్ టీం ఎక్కడా లేదని సగర్వంగా గర్వంగా చెప్పగలను నేను. అంత పెద్ద టీమ్స్ మనం తెప్పించుకున్నాం, మనం తెప్పించాం. ఈరోజు వీళ్ళందరినీ తెచ్చేది ఒక వ్యక్తి అయితే ఐదున్నర సంవత్సరం నుంచి వీళ్ళందరినీ ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తూ onpassive యొక్క ఆ డెవలప్మెంట్ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ onpassive యొక్క గొప్పతనాన్ని నిరూపించుకుంటూ ఈరోజు ఇంతమందిని నిలబెట్టుకున్నాం. ఒక కాన్ఫిడెన్స్. ఎందుకంటే onpassive ఎక్కడికి పోదనే దానికి మనం ఫౌండర్షిప్ క్లోజ్ అయినాక సబ్స్క్రిప్షన్ స్టార్ట్ అయిన నాటికి అందరి గుండెల్లో టాటూ వేసేసాం. ఎస్, ఇది స్టాండర్డ్ ఈ కంపెనీ అని చెప్పి ఎవరి నోటు పట్టినా నువ్వు వాళ్ళు చేయినా చేయకపోయినా రాలేదని కోపడ్డా కూడా ఇది ఎక్కడికి పోదనే ఒక ముద్ర మాత్రం బలంగా వేసేసాం. తర్వాత క్రమంలో ఎంతోమంది వచ్చారు, చెప్పారు, అది కామన్. ఎందుకంటే ఆ నమ్మకం ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటలు వింటున్నారు. ఆ నమ్మకం అనేది లేకపోతే ఎవరి మాట వినరండి. ఆ బలమైన నమ్మకం వల్ల ఉంది కాబట్టి ఎవరైనా చెప్పినా నడుస్తూ వచ్చింది. ఏది ఈ కంపెనీ ప్రాబ్లం జరిగిన టైంలో. అలా ఈరోజు onpassive అనేది ఒక బలంగా తెలుగు రాష్ట్రాల్లో నాటుకుపోయింది. ఈరోజు హయ్యెస్ట్ సబ్స్క్రైబర్స్, ప్యాకేజీ కట్టుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి స్టేట్స్ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్లే అని చెప్పచ్చు గర్వంగా.